సినీ రంగ ప్రముఖులను చూసి వారికేమిటండి కోట్లకు కోట్లు కూడబెట్టారు, హ్యాపీగా ఇప్పుడు అనుభవిస్తారు అంటూ మాట్లాడుకునేవారున్నారు. సినీ నటుల వైభవం చూసి అసూయపడేవారు కూడా కోకొల్లలు. అయితే ఇప్పుడు కోటీశ్వరులైన నటీనటులు కెరీర్ మొదట్లో కూటి కోసం కోటి తిప్పలు పడిన వారు ఎందరో. తిని తినక ఎన్నో కష్ట నష్టాలను కోర్చి పట్టుదలతో చలనచిత్ర పరిశ్రమలో తనకంటూ ఓ స్థానం సంపాదించుకున్నారు. తరతరాలు తిన్న తరగని ఆస్తులను సంపాదించిన హీరో అనగానే వెంటనే అలనాటి వారికి shobhanbabu గారు గుర్తుకు వస్తారు. ఎందుకంటే ఆయన కార్ డ్రైవర్ కూడా ఇప్పుడు కొన్ని కోట్లకు అధిపతే మరి. ఈ నేపథ్యంలో shobhanbabu గారి కుటుంబం గురించి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1959లో భక్త శబరి అన్న సినిమాతో ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఆయన ఆ తర్వాత 4 దశాబ్దాలకు పైగా 230కు పైగా సినిమాల్లో నటించారు. విభిన్నమైన పాత్రలతో విలక్షణమైన నటుడిగా, ముఖ్యంగా రొమాంటిక్ హీరోగా, ఆ రోజుల్లోనే హ్యాండ్సమ్ లుక్స్ తో అమ్మాయిల కలల రాకుమారుడిగా ఇండస్ట్రీని షేక్ చేశారు. నిజానికి ఆ రోజుల్లో shobhanbabu గారి సరసున ఒక్క సినిమాలోనైనా నటించాలి అని హీరోయిన్లు తహతహలాడేవారు అంటే మీరు నమ్ముతారా? ఇక ఆయన వ్యక్తిగత జీవితం విషయానికి వస్తే ఆయన తర్వాత ఆయన పిల్లలు ఎవరూ సినీ వారసత్వంగా ఇండస్ట్రీలోకి అడుగు పెట్టలేదు. పైగా shobhanbabu గారికి ఏనాడు తన పిల్లల్ని సినిమా రంగం వైపు తీసుకురావాలన్న కోరిక గాని ఆసక్తి కానీ లేదట. వారిని వీటన్నిటికీ దూరంగా ఎంతో సాదాసీదాగా వారికి కావాల్సినట్టుగా బ్రతికే విధంగానే ఆయన పెంచారని ఆయన ఉన్నప్పుడే ఎన్నోసార్లు చెప్పుకొచ్చారు. shobhanbabu గారికి కుటుంబం అంటే చాలా ఇష్టం. 6ంటికి షూటింగ్ అయిపోయింది, ప్యాకప్ చెప్పి ఇంటికి వస్తే మళ్ళీ షూటింగ్ కోసం బయటికి వెళ్లేంత వరకు ఇంట్లో నుంచి కదిలేవారు కాదట. ఆయనకు కూతుళ్ళన్నా కొడుకన్నా పంచప్రాణాలు. ఇంట్లోనే ఉంటూ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడం, తన ఇంట్లో పనిచేసే పని వాళ్ళ గురించి, ఇంట్లో తోటమాలల గురించి, డ్రైవర్ల గురించి కూడా ఆలోచించడం, వాళ్ళకి కూడా ఇల్లు కట్టించి వాళ్ళ జీవితాలు సవ్యంగా ఉండేలా చూసుకునేవారట ఆయన. ఆయనకు ఎంత ముందు చూపు ఉంది అంటే ఆయన కూడబెట్టిన పైసా పైసాని దాచిపెట్టి కొన్ని వందల కోట్ల విలువ చేసే ఆస్తులను చెన్నైలో ఎన్నో ప్రైమ్ లొకేషన్స్ లో కొని ఆయన పిల్లల కోసం దాచిపెట్టారు. shobhanbabu గారి ఒకే ఒక్క కొడుకు కరుణ్ శేషు బిజినెస్ మ్యాన్ గా చెన్నైలోని సెటిల్ అయ్యారు. shobhanbabu గారి కొడుకు భార్య అంటే ఆయన కోడలు ఎవరు, ఆమె ఏం చేస్తుందో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోవాల్సిందే. ఆయన కోడల పేరు విజయ. విజయ గారు కూడా మొదటి నుంచి వ్యాపారవేత్త కుటుంబానికి చెందిన ఆవిడ. shobhanbabu గారి ఆస్తులను కూడబెట్టి కొడుకుకు ఇస్తే కొడుకు ఆ ఆస్తులను పెంచి పెద్ద చేయటమే మాత్రమే కాదు, సొంతంగా చెన్నైలో ఎన్నో రియల్ ఎస్టేట్ వ్యాపారాన్ని ప్రారంభించడం జరిగింది. ఆ విధంగా వ్యాపారాలను మొదలుపెట్టి కుటుంబం అంతా చెన్నైలోనే సెటిల్ అవ్వడం జరిగింది. shobhanbabu గారి కోడలు ఉప్పు విజయ గారు ఓ కంపెనీకి మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేస్తున్నారు. చెన్నైలోని ప్రైమ్ లొకేషన్స్ లో ఒకటైన రాజా మెహతా నగర్ లో వీరికి పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ మరియు కన్స్ట్రక్షన్స్ కంపెనీస్ ఉన్నాయి. అందులో ముఖ్యంగా ఎవర్ స్పేస్ రియాలిటీ అన్న పేరుతో storied estates, space force properties అన్న పేరుతో మూడు పెద్ద పెద్ద రియల్ ఎస్టేట్ కంపెనీస్ ఉన్నాయి. అలా కొన్ని వందల మందికి వీరు జీవనోపాధిని కల్పిస్తూ ఉన్నారు. వాటిలో ఒకటైన స్పేస్ ఫోర్స్ ప్రాపర్టీస్ కి shobhanbabu గారి కోడలు కరుణ సేజు గారి భార్య ఉప్పు విజయ గారు మేనేజింగ్ డైరెక్టర్ గా పనిచేస్తూ కంపెనీ బాధ్యతల్ని తానే చూసుకుంటున్నారు. ఇక shobhanbabu గారికి ఇద్దరు మనవలు ఉన్నారు. వీరిద్దరూ కూడా కవల పిల్లలు, సందేశ్ బాబు మరియు సంకల్ప్. ఆ మధ్య కాలంలో సందేశ్ ఎంగేజ్మెంట్ మరియు పెళ్లికి సంబంధించిన ఫోటోలు నెట్టింట్లో ఎంత వైరల్ అయ్యాయో మనందరికీ తెలిసిందే. అలా తన తాత సినిమా రంగంలోనే చెరగపోని ముద్ర వేసుకున్న సోగ్గాడిగా ఇండస్ట్రీని షేక్ చేస్తే తాత ఆదర్శాలను పుణుకుపుచ్చుకుని కొడుకు మరియు మనవళ్ళు, అంతేకాకుండా కోడలు కూడా వ్యాపారవేత్తలుగా రాణిస్తూ ఓ ప్రత్యేకమైన గుర్తింపును సంపాదించుకున్నారు. ఇదిలా ఉంటే వారికి shobhanbabu గారు అంటే ఎంత ప్రేమంటే వారు స్టార్ట్ చేసే ఏ బిజినెస్ అయినా దాన్ని శోభన్స్ అన్న పేరుతో మొదలు పెడతారట. పైగా వారుకున్న ప్రతి కంపెనీలో shobhanbabu గారి ఫోటో తప్పకుండా ఉండి తీరాల్సిందేనట. ఆ విధంగా shobhanbabu గారి చూపించిన సలహాలని ఆయన చూపించిన బాటలోనే నడుస్తూ కొన్ని వందల కోట్ల ఆస్తులను కూడబెట్టుకుని వ్యాపారవేత్తలుగా రాణిస్తూ ఉన్నారు shobhanbabu గారి కుటుంబం. మరి చూశారు కదా ఫ్రెండ్స్, మరి మీకు కూడా shobhanbabu గారు అంటే ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.